Vijayawada నగరంలో బుడమేరు ముంపు అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం మనం మధురానగర్ బ్రిడ్జి వద్ద ఉన్నాం. ఇప్పుడు చూస్తే ఈ రోజు తెల్లవారుజామున ఈ యొక్క గండి కూడా పడింది. ఇప్పుడు మధురానగర్ వంతెన కింద, రైల్వే ట్రాక్ వంతెన కింద కొంతమంది స్థానికులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఏ విధంగా ఉంది ఇప్పుడు ఇక్కడ పరిస్థితి? ఎప్పుడు పడింది అసలు గండి? ఇప్పుడు ప్రజలంతా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏంటి పరిస్థితి?
ఇప్పటికే మనం గురువారం నుంచే అధికారులు, ఎంఆర్ఓలు కానీ, ఆర్ఐలు కానీ, కలెక్టర్లు కానీ, సబ్ కలెక్టర్లు కానీ, బోండా ఉమామహేశ్వర్ కానీ ఇవన్నీ చెప్తా వచ్చే ఇలా ఖాళీ చేయండి, ఇలా పరిస్థితి బాగాలేదు, బాగా ఫ్లడ్ బాగా ఓవర్గా వస్తుంది, ఎన్ని వేల క్యూసెక్లు వస్తుందో కూడా తెలియదు అని చెప్పా చెప్పాము. దానికి ప్రాణ నష్టం అయితే జరగకుండా చూసాం. అయితే ఇప్పటి వరకు ఏ ఇబ్బంది లేకుండా బుడమేరు మధ్యగట్ట ప్రాంతంలో చూసుకున్నాం. కానీ రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి కేఎల్ రావు కాలనీకి దుర్గనగర్ మధ్యలో ఉన్నటువంటి బుడమేరు మధ్యగట్ట ప్రాంతంలో రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఇప్పుడే ఒక half an hour and one hour లోపు గండి పడింది. ఇదే కాకుండా రెండో గండి దాని ముందే పడింది. దీంట్లోంచి కూడా వాటర్ ఫ్లడ్ ఎలా ఏలూరు కెనాల్లోకి వెళ్తా ఉంది. దీనివల్ల అయితే బుడమేరు తగ్గి కాలువ ఏలూరు కాలువ పెరుగుతుందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. సహాయక చర్యలు అయితే ఎప్పటికప్పుడు బీఆర్ఓల దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి, పబ్లిక్ దగ్గర నుంచి అందరం కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మూడు రోజులు బట్టి కూడా హెలికాప్టర్ల దగ్గర నుంచి మామూలుగా ప్రజలు రోడ్ల మీద తిరిగిన దగ్గర నుంచి అన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మధ్యగడ్డ ప్రాంతంలో లాగా జరుగుతోంది బోండా ఉమామహేశ్వర ఆదేశాల మేరకు. ఇంకా ఏ సహాయ చర్యలు కావాలన్నా దానికి ముందు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియపరుస్తా ఉన్నాం.
సార్ మీరు చెప్పండి సార్, అసలు ఎప్పుడు పడింది ఈ గండి? ఇప్పుడు స్థానిక ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారు? ఇప్పుడు చిన్న పిల్లలతో సహా అంతా ఇళ్లలోనే ఉన్నారు, ఏ విధంగా?
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ లో పడిందండి గండి, పెద్ద గండి. నిన్నటి నుండి పడింది కానీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ లో చాలా పెద్ద గండి పడింది. చాలా పెద్ద గండి పడడంతో మామూలుగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ రాకపోకలు మొత్తం ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడు మొత్తం ఏమి లేదు. ఇక్కడ రైలు బ్రిడ్జి మీద నుండి మేము ఇప్పుడు దిగి వస్తున్నాం. ఇక్కడ ఇంటికి వెళ్ళడానికి మాది మజ్జికట్ట అండి, బుడమేరు మజ్జికట్ట. ఇప్పుడు మొత్తం రాకపోకలు మొత్తం ఆగిపోయినాయండి. పెద్ద చాలా పెద్ద గండి పడిందండి. ఇప్పుడు నిన్నైతే పడింది కానీ అంత లేదు ప్రాబ్లం, ఇప్పుడు చాలా వరకు పడింది.
ఎక్కువ ఉంది సార్ మీరు చెప్పండి సార్, ఏ విధంగా ఉంది?
ఆ సరే.
ప్రభుత్వం తరపు నుండి ముందుగా ఏమన్నా చెప్పారు అసలు ఇక్కడ ఇలా పరిస్థితి ఇలా ఉందని ఏమని?
మూడు రోజుల ముందు నుండే చెప్పారండి, బాగా ఎక్కువ అవుతుంది, అందరూ ఖాళీ చేయాలని చెప్పారు. చాలా వరకు ఖాళీ చేయించాం కూడా. మొత్తం ఖాళీ చేయించినా సరే ఇంకా రోడ్డు పైకి కూడా వాటర్ వచ్చాయి. ఇంక ఈ వేళ కొద్దిగా తగ్గి గండి పడడం వల్ల, లేదంటే ఇంకా ఎక్కువ వచ్చేది మాకు వాటర్.
స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు ఏమైనా
ఏమైనా సందర్శించారా?
వచ్చారండి, ఎమ్మెల్యే గారు వచ్చారు. తర్వాత ఇక్కడ ఉన్న ఎంఆర్ఓలు కానీ వీళ్ళంతా ఫుడ్ కానీ వాటర్ కానీ మొత్తం ఏదైనా సరే బాగానే.
అంటే వాటర్ బోటింగ్ వెళ్ళడం వల్ల కింద ఉన్న ఇల్లుకి ఏమైనా ఇబ్బంది ఉంది?
ఇల్లు అంటే మునిగిపోయండి బాగా.
మొత్తం మునిగిపోయింది.
ఒక రోడ్డు మీద ఉన్నాయి కొద్దిగా పర్లేదు, మిగతా అన్ని మునిగిపోయాయి, ఏం లేదు.
హెలికాప్టర్ ద్వారా కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న పరిసర ప్రాంతాల్లో ప్రజలకు కావాల్సిన ఆహారాన్ని మరి మౌలిక వసతులు అయితే ప్రభుత్వం అయితే కల్పిస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే ఇదిగోండి ఈ గండి చూస్తున్నాము. ఈ గండి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ ఈ గండి ప్రభావంతో ప్రజలైతే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఖచ్చితంగా తామైతే ఇబ్బంది పడుతున్నామని అయితే అధికారులు అయితే పేర్కొన్నారు. విజయవాడ నుండి Aadhan న్యూస్ నవీన్ కుమార్.